మరిన్ని ఇంట్రెస్టింగ్ movie updates ని బ్రీఫ్ గా చూద్దాం.
ప్రభాస్ మూవీ రాధేశ్యామ్ కొత్త ట్రైలర్ రిలీజ్ అయింది. నెట్లో సందడి చేస్తోంది. ఇక ఫిల్మ్ టీమ్ ఈ సినిమా ప్రమోషన్ ని ఇలా ట్రైలర్ తో షురూ చేసింది. బాలీవుడ్ హీరోయిన్ కంగనా రనౌత్ లాకప్ అంటూ రియాలిటీ షో షురూ చేసింది. ఓటీటీలో ఈ షో ప్లే అవుతోంది. అయితే 48 గంటల్లో 15 మిలియన్ల వ్యూస్ తో ఈ షో దుమ్ము దులుపుతోంది. నితిన్ తో వక్కంతం వంశీ సరికొత్త ప్రయోగం చేస్తున్నాడు. ఇది ఓ టిపికల్ మెంటాలిటీ ఉన్న యువకుడి కథ అని తెలుస్తోంది. టైటిల్ కూడా జూనియర్ అని పెట్టినట్టు వార్తలొస్తున్నాయి. బాలీవుడ్ కింగ్ ఖాన్ ఇప్పుడు పఠాన్ అంటూ దాడికి రెడీ అయ్యాడు. తన కొత్త ప్రయోగం పఠాన్ ఇప్పుడు టీజర్ రూపంలో నెట్లో సందడి చేస్తోంది. 2023 జనవరిలో ఈ మూవీ విడుదల కాబోతోందట. నవమన్మధుడు నాగచైతన్య వెబ్ సిరీస్ లోకి అడుగు పెట్టాడు. విక్రమ్ కే కుమార్ మేకింగ్ లో ఓటీటీ ఎంట్రీ ఇస్తున్నాడు. టైం ట్రావెల్ కాన్సెప్ట్ తో తెరకెక్కబోతోంది ఈ సినిమా. కోలీవుడ్ స్టార్ సూర్య చేసిన కొత్త ప్రయోగం ఈటీ. ఈ సినిమా ట్రైలర్ ని లాంచ్ చేశాడు రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ. ఇక ఈ సినిమా మార్చ్ 10th కి వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది. మణిరత్నం ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ పొన్నియిన్ సెల్వన్ విడుదల కాబోతోందట. సెప్టెంబర్ 30th కి పార్ట్ 1 రిలీజ్ అంటూ ఫిల్మ్ టీమ్ అనౌన్స్ చేసింది. పార్ట్ 2 మాత్రం 2023 దసరాకంటున్నారు. Kollywood star Karthikeya RRR movie కోసం త్యాగం చేశాడట. తన డాన్ మూవీ ఈ నెల 25కి రిలీజ్ అన్నారు. అయితే RRR తో పోటీ వద్దనే విడుదల వాయిదా వేసుకున్నారని తెలుస్తోంది.